క్లాసులు ఇప్పించేసి ఈరోజు నేను ఒక 10th క్లాసుకు గత 25 సంవత్సరాలుగా మ్యాథ్స్ ఏకధాటిగా చెప్తుందంటే వారి యొక్క పుణ్యమే అనుకుంటున్నాను నేను. సార్తోని మేము ప్రతిరోజు గంటల తరబడి ఒక స్టడీ విషయంలో అనేక గంటలు ప్రతిరోజు డిస్కస్ చేసేవాళ్ళము. మాకొక్కరికే కాదు, యావత్ సార్తో ఉన్న సంబంధం ఉన్న అందరికి కూడా ఇది ఈరోజు చాలా చెప్పాలంటే చాలా బాధాకరమైన రోజుగా భావిస్తున్నాం. సార్కు ఈరోజు మేము అందరం మా ఇన్స్టిట్యూషన్ ఉంది తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.
సార్ సార్ కొంచెం
అక్కడ గ్లాసులో అది పెట్టండి శుద్ధ వైట్.
ఇదే పాలాగా.
అవును.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. అంటే ఒక విద్యార్థి గురువుకు ఉండేటువంటి శ్లోకం అన్నమాట ఇది. అంటే విద్యార్థికి ఒక గురువుకు ఉండేటువంటి అనుబంధాన్ని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకున్నాం. అంటే మనం అందరం కూడా సుధాకర్ రావుకు పిల్లలకి స్టూడెంట్ మనము సార్లం, కానీ సుధాకర్ రావుకు మనం అందరం విద్యార్థులం అనొచ్చు. ఇంకా చెప్పాలంటే ఆయనే, కానీ ఆయన ఆశయాలకు మనం అందరం కూడా వారసులమే. ఖచ్చితంగా ఆయన ఆశయాల కోసం మనం అందరం కూడా మనం మన చేసేటువంటి వృత్తి ధర్మాలలో ఆయన ఆశయాలను మనం కొనసాగిద్దామని చెప్పి ఆశిస్తున్నాను.
ఏంటి సార్?
అయినాక ఒక నిమిషం మనం పాటిద్దాం.
మేడం.
నేను వెళ్ళి వేస్తాను.
అన్న నమస్తే అన్న. హలో నమస్తే అన్న. కంగ్రాట్స్ అన్న. అన్న లేదు లేదన్న, సండే నాడు వస్తాడు అన్నయ్య. ఇంకా డిసైడ్ చేయాలి, సాయంత్రం చెప్తాను. అమెరికన్ ఉంటాడు అన్న. సాయంత్రం వరకు మనకి ఇక్కడ ఇంటికి తీసుకొస్తారా, హైదరాబాద్ చేస్తారా అని చెప్తామన్న. అవునా లక్ష్మణ్ సార్ కూడా మాట్లాడు, వీడి దగ్గరనే కూడా ఉంటుంది అని అన్నాడు.
దా హరి,
దా.
రే వినయ్ దా,
వినయ్
దా
ఇక్కడ వేస్తారా?
రండి వినయ్ దా.
అన్న పెడతా పెడతా అన్న.
సరే అందరం ఉన్నాం. సుధాకర్ రావు గారు అంటే అమర్ రహే అని అందరం అంటారు. సుధాకర్ రావు గారు, సుధాకర్ రావు గారు, సుధాకర్ రావు గారు,
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, సుధాకర్ రావు గారి ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఆయన ఆశయాలను కొనసాగిద్దాం. యూసేజ్ ఎట్లా ఉండాలి, పిల్లవాడు ఎట్లా మాట్లాడగలగాలి ఇంగ్లీష్. 5 రూపాయలు పెంచడానికి ఫీజులో సారు మమ్మల్ని కూర్చోబెట్టి అడిగినాడు. అంటే అప్పుడు కంప్యూటర్స్ అనేటువంటి అంత కాస్ట్లీగా ఉండే అటువంటి టైంలో మామూలుగా ఇప్పుడు చూస్తున్నాం రాజేందర్ సారు నర్సరీ ఎల్కేజీ వాళ్ళకు కూడా మీరందరూ చూస్తున్నారు, మౌస్ పట్టుకొని ఏది పడితే అది చేయగలుగుతున్నారు. ఇది ఆద్యుడు సారు సుధాకర్ రావు గారు 5 రూపాయలు పెంచి వాళ్ళకు ఖచ్చితంగా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది కంప్యూటర్ క్లాసెస్. అదేవిధంగా గ్రౌండ్ లేదు, చాలా స్కూళ్ళలో చూస్తాము, మీ పిల్లలు కూడా బయట చదివిన వాళ్ళని చూస్తాం, మీరు చదువుకున్న చూసి ఉండొచ్చు. అంటే కేవలం వ్యాన్లోంచి స్కూల్లోనే అడుగుపెట్టేటువంటి రోజులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఆయన ఇవాళ ఇంత పెద్ద వ్యవస్థను తయారు చేశాడు. అట్లా ఉండొద్దు అనేటువంటిది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మన కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, కోకరిక్యులర్లో ఆటలలో కావచ్చు. మన దగ్గర నుంచి మధులత అని ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు.
విద్యానంద్ ఆమె స్పోర్ట్స్ కోటా కింద వచ్చింది. ఆ అమ్మాయి స్పోర్ట్స్కు సార్ అంతా ప్రయారిటీ ఇచ్చింది. సరే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు రోజు రోజుకు ట్రెండ్స్ మారుతున్నాయి. ఎందుకంటే వంశీధర్ అని చెప్పి వంశీ బహుశా మన దగ్గర ఐఐటి ఫస్ట్ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఐఐటి ఫస్ట్ బ్యాచ్ వచ్చింది మన దగ్గరనే. ఇస్తే ఆ ఒక్కని కోసం మన వేణు సార్ వీళ్ళందరినీ అంటే కంప్యూటర్.
ఈరోజు శ్రీ కాసుగంటి సుధాకర్ రావు గారు తండ్రి సమానులు పరమపదించినారని తెలుపుటకు బాధగా ఉంది. వారు నా ఒక్క కుటుంబానికే కాదు, దాదాపు Shishu Mandir, Vani college, BD college, Godavari valley నాకు దేవునితో సమానం. నేను ఏమి సాధించను అనుకున్న టైం లోపల నాకు గుడిని అప్పచెప్పి, సార్ నాతోని కాదు నేను చెయ్యను అంటే, నీకెందుకయ్యా నా కొడుకు లెక్క నువ్వు చేస్తావు అని చెప్పి గురుతర బాధ్యతను అప్పగించి నాతోటి 5 గుళ్ళు కట్టించినటువంటి మహానుభావుడు ఈరోజు లేడు అని చాలా బాధగా ఉంది.
చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే పెద్దలు పూజ్యులు శ్రీ కాసుగంటి సుధాకర్ రావు గారు జగిత్యాలకే కాకుండా యావత్ Telangana కూడా ఆ సార్ ఒక వ్యాపారవేత్త కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, దేనికైనా కానీ సారు పాటించిన విధానాలు ఈరోజు అన్ని ప్రభుత్వ కళాశాలలు కావచ్చు, ప్రభుత్వ స్కూళ్ళు కావచ్చు, ప్రభుత్వ వ్యవస్థలు కావచ్చు, అన్నిట్లో సార్ తయారు చేసినటువంటి విద్యార్థులు ఈరోజు మన దేశమంతటా కాదు ప్రపంచమంతటా ఉండడం చాలా గర్వకారణం. మాకు సారు, నేను కూడా ఇక్కడ స్టూడెంట్ను, 85 నుండి నాకు సార్తో అనుబంధం, స్టూడెంట్ కమ్ ఇప్పుడు కాలేజీలో నేను కూడా వర్క్ చేస్తున్నా యాజ్ ఏ ఒక లెక్చరర్. దాంతో నన్ను ఒక చిన్నప్పటి నుండి స్టూడెంట్ నుండి ఇప్పటి వరకు కూడా సార్తో నాకు అన్ని రకాల అనుబంధం, ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు. సారు ఏదైనా కానీ ఒకటి పట్టుదల అనుకుంటే సాధించే వరకు కూడా దాన్ని విశ్రమించరు. సారు ఒకే రోజుల ఇంగ్లీషు మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు స్టూడెంట్స్కి ఒకటే రోజులో ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ చదువుకొని వచ్చారు. ఒకటే రోజు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ చదువుకొని వచ్చి ఇంగ్లీష్ టీచర్లను కూర్చోబెట్టి వాళ్ళందరికీ సరైన గైడ్లైన్స్ ఇచ్చి ఆ ఇయర్లో మాకు 2004-5 అకాడమిక్ ఇయర్లో స్టేట్ ర్యాంక్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు మాకు JAGTIAL జిల్లాకే ఫస్ట్ జూనియర్ కాలేజీలో స్టేట్ ర్యాంక్ రావడం అనేది JAGTIAL జిల్లాలో వాణి కాలేజీకి సాధ్యమైంది. అది వారితోనే సాధ్యమైంది. అందుకోసం మాకు సార్తోని అన్ని రకాల అనుబంధం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. మేమందరం కూడా సార్ గారి ఆశయాల కోసం మా ఇన్స్టిట్యూషన్లు అన్నీ కూడా ఇంకా ముందు.
ఉదయం 4 గంటల ప్రాంతాన మొన్న శ్రీ కీర్తిశేషులు కాసుగంటి సుధాకర్ రావు గారు పరమపదించడం జరిగింది. దానికి చాలా బాధాకరంగా మా అందరికీ ఉంది. సార్తోని మాకు ఒక 30 సంవత్సరాల అనుబంధం. వారు మాకు, మా పేరెంట్స్ మాకు జన్మనిచ్చిండ్రు. వారు మాకు జీవన విధానాన్ని, సొసైటీలో ఎలా ఉండాలి, ఎట్లా మెలగాలని ఒక లైఫ్ స్టైల్ మాకు తెలియజేసిన మహా విద్యావేత్త, గొప్పవారు. వారిని మర్చిపోవడం అంటే మాకు చాలా బాధాకరమైన విషయం. నేను 96లో జాయిన్ అయినప్పుడు ఇక్కడ స్కూల్లో ఫస్ట్ కాలేజీలో జాయిన్ అయినా. 96లో డిఎస్సి, మెగా డిఎస్సి పడ్డప్పుడు నన్ను తీసుకొచ్చి కాలేజ్ ఇక్కడ స్కూల్లో తీసుకొచ్చి ఇక్కడికి. సార్, నాకు ప్రమోషన్ డిమోషన్ అంటే లేదండి, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని నాకు అప్పటి నుండి మ్యాథ్స్ కూడా సార్ వాళ్ళ ఇంటికి రమ్మని నారాయణ సార్ కానీ జగదీష్ సార్ కానీ వీళ్ళందరూతో డిస్కస్ చేస్తూ మ్యాథ్స్ నాకు క్లాసులు ఇప్పించేసి, ఈరోజు నేను ఒక 10th క్లాసుకు గత 25 సంవత్సరాలుగా మ్యాథ్స్ ఏకధాటిగా చెప్తున్నంటే వారి యొక్క పుణ్యమే, వారి యొక్క భిక్షనే అనుకుంటున్నాను నేను. సార్తోని మేము ప్రతిరోజు గంటల తరబడి ఒక స్టడీ విషయంలో అనేక గంటలు ప్రతిరోజు డిస్కస్ చేసేవాళ్ళము. అటువంటి సారు మాకు ఈరోజు దూరం ఏంటంటే చాలా బాధగా, మాకు ఒక్కరికే కాదు యావత్ సార్తో ఉన్న సంబంధం ఉన్న అందరికి కూడా ఇది ఈరోజు చాలా చెప్పాలంటే చాలా బాధాకరమైన రోజుగా భావిస్తున్నాం. సార్కు ఈరోజు మేము అందరం మా ఇన్స్టిట్యూషన్ అన్ని తరపున ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఆ విధంగా సుధాకర్ రావు గారు అంటే ఒక్క వ్యక్తి కోసం ఆయనకు ఐఐటి తీసుకురావాలి అనేటువంటి ఒక ఛాలెంజింగ్ నేచర్. ఆ విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటి ఐఐటి మన దగ్గరనే వచ్చిందండి, మన కాలేజ్ నుంచి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నిజామాబాద్లో కలెక్టర్ మన దగ్గర వినయ్ కృష్ణారెడ్డి, వాళ్ళిద్దరు బ్రదర్స్ ఇక్కడ చదివినారు. ఆ విధంగా తీసుకుంటే ఆర్డీఓ మంతిని నుంచి ఒక అమ్మాయి వచ్చింది. అట్లా మనకు తెలియని వాళ్ళు చాలామంది మంచి మంచి విద్యా సంస్థల్లో కావచ్చు, వివిధ రంగాలలో స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు.
వెంకటేష్.
ఇప్పుడు ఆర్డీఓగా ఉన్నటువంటి వెంకటేష్ అని చెప్పి మన దగ్గర తహసీల్దార్గా చేస్తాడు. వాళ్ళ ఫాదర్ ఇక్కడ బ్యాంకులో పనిచేస్తుండే. అంటే ఒక చిన్న స్థాయి వ్యక్తిని కూడా మంచిగా రూపుదిద్దాలి. అదేవిధంగా మెడిసిన్ వచ్చినటువంటి మన దగ్గర అటెండర్ ఉండే, ఆమె పేరు
శ్రీదేవి లక్ష్మీ
వాళ్ళ అమ్మాయి శ్రీదేవి. ఆ అమ్మాయి ఇక్కడ వాళ్ళ అమ్మ ఇక్కడ అటెండర్గా చేస్తుండే, మల్యాల వాళ్ళది.
మళ్ళీ
ఆ అమ్మాయికి మెడిసిన్ వచ్చింది. ఇంకొక పిల్లాడు మనము
శిశు
అరుణ్, అఖిల్ అనే స్టూడెంట్ కూడా ఆ పిల్లవాడికి చెప్పిన, మేము కొన్ని డబ్బులు ఇస్తాం రా, నువ్వు హైదరాబాద్లో పోయి లాంగ్ టర్మ్ చేసుకో అంటే, లేదు సార్, నేను ఇక్కడనే చేస్తా. వాడి కోసం సుధాకర్ రావు గారు ప్రత్యేకంగా క్లాస్ పెట్టి నష్టమైనా మంచిది. ఆ పిల్లోడు ఎక్కడికి పోలేదు, ఇక్కడ ఇచ్చేటువంటి షార్ట్ టర్మ్ క్రాష్ కోర్స్తోనే మెడిసిన్ కొట్టాడు. వాళ్ళ అమ్మ చిన్న అంగన్వాడీ టీచర్. అంటే వాళ్ళ పేరెంట్స్ ఏమైనా పెద్ద బాగా చదువుకున్న వాళ్ళు అంటే కాదు. అటువంటి వాళ్ళని తయారు చేయడం అంటే సార్కున్నటువంటి పేషెన్స్. ఆ విధంగా మనం సుధాకర్ రావు గారు చేసినటువంటి సేవలు మనం గుర్తుంచుకుంటే, జగిత్యాలలోనే ఇవాళ ఒక్కొక్క స్పెషలిస్టును చూసుకున్నట్లయితే డాక్టర్ చాలామంది మన వాళ్ళే ఉన్నారు. కలెక్టరేట్లో పోయి చూడండి మీరు, ప్రతి డిపార్ట్మెంట్లో మన స్టూడెంట్స్ ఉన్నారు. అదొక గ్రేట్గా మనం ఫీల్ కావచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలోకి వెళ్తే ఇవాళ ఎక్కడ పోయినా కూడా మనకు మన ప్రొడక్షన్ ఇక్కడే, మన ఈ శిశు మందిర్, వాణి కాలేజ్, ఈ ప్రొడక్షన్ ఎక్కడ చూసినా కనబడుతుంది. అంటే మనము డబ్బులు సంపాదిస్తే తృప్తి ఉండదండి. ఆయన చేసినటువంటి చారిటీ.